Hi friends, welcome to Veda Vlogs. ఇక్కడైతే మేము పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేసేసామండి. వెడ్డింగ్ కార్డ్ అయితే ప్రింటింగ్ కంప్లీట్ అయిపోయాయి, ఇంటికి వచ్చేసాయి వెడ్డింగ్ కార్డ్స్ అయితే. ఇలా ఇంటికి వస్తానే అందరం ఒకచోట కూర్చొని చూడండి, వెడ్డింగ్ కార్డ్స్కి ఒక సైడ్ పసుపు, ఒకరు పసుపు అద్దితే, ఒకరు కుంకుమ అద్దితే, కొంతమంది ఏమో అక్షింతలు వేస్తూ ఇలా ఉన్నామండి మేమందరం కలిసి ఒక చోట. ఇదిగోండి మాల్యవంతం వారి పెళ్లి పిలుపు. మీరు కూడా ఆహ్వానితులే ఫ్రెండ్స్, వచ్చేయండి మరి పెళ్ళికి. ఇదిగోండి కార్డు, మీకోసం ఈ కార్డుని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓకే, పెళ్లి కూతురు వచ్చేసి లక్ష్మీ ప్రత్యూష, పెళ్లి కొడుకు వచ్చేసి శంకరయ్య. ఓకే, మేమందరం కూర్చుని ఇలా కార్డ్స్కి ఇలా చేస్తూ ఉంటే పసుపు కుంకుమ పెట్టుకుంటూ అక్షింతలు వేస్తూ అందరం ఒక చోట కూర్చొని ఇలా ఆనందంగా ఉంటే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మా పిన్ని వాళ్ళు, మా శరణ్య, మా అక్క వాళ్ళిద్దరు, మా అత్తమ్మ, నేను, మా పింకీ పాప. ఓకే, చాలా బాగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ కూర్చుంది ఈ అమ్మాయి పెళ్లి కూతురు, ఈ అమ్మాయి పేరే ప్రత్యూష. ఓకే చూడండి, మీకోసం కార్డు మళ్ళీ తీసి చూపిస్తుందంట, చూడండి. అదిగో చూడండి కార్డు చూపిస్తుంది. ఈ అమ్మాయిది పెళ్ళి. ఓకేనా, పెళ్ళి వచ్చేసి 23rd అండి. 23rd అంటే సండే అండి పెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలా కార్డ్స్కి ఇలా పెట్టడం మరి మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ చాలామంది కార్డ్స్కి ఇలా పెట్టుకోవడం చాలా ఒక సాంప్రదాయం కదండి. కార్డ్స్కి పసుపు కుంకుమ పెట్టడం అనేది ఒక సాంప్రదాయము. అది కూడా అందరం ఒక చోట ఇలా కూర్చొని పెడితే ఇంకా బాగుంటుందండి. చాలా చాలా ఆనందంగా ఉంటుంది. పెళ్ళి అంటేనే వెడ్డింగ్ కార్డ్స్, ఫస్ట్ పెళ్ళి అంటేనే వెడ్డింగ్ కార్డ్సే గుర్తొస్తాయి కదండి ఎవరికైనా. మా శరణ్య చూడండి ఎలా చూపిస్తుందో మీకు. ఇది చాలా అల్లరి పిల్లండి. నెక్స్ట్ వచ్చేసి పట్టు చీరలు కూడా రెడీ అయిపోయాయి మా పెళ్లి కూతురువి. ఇదైతే చూడండి, ఫస్ట్ పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత మండపానికి పిలుచుకెళ్ళేటప్పుడు కట్టించడానికని ఈ చీరను అయితే రెడీ చేసేసారు. ఇదైతే ఫస్ట్ ఇలా మగ్గం వర్క్ అయితే వేయించామండి. మగ్గం వర్క్కు చాలా బాగా వేసారు అన్న వాళ్ళు. అసలు డిజైన్ బట్టి అమౌంట్ కదా, అయినా కూడా చాలా చాలా బాగా వేశారు. మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదైతే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కట్టడానికి. ఇదైతే బెల్ట్ కూడా మేము ఇలా మగ్గం వర్క్తోనే వేయించేసాము, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పెళ్లి కూతుర్ని మనము మండపానికి పిలుచుకుని పోయేటప్పుడు కట్టే చీర అండి. ఇది చీర కుచ్చులు వేయడము అన్నీ కంప్లీట్ అయిపోయాయి. చీర కుచ్చులు కూడా చాలా బాగా వేశారు.
నెక్స్ట్ చీర వచ్చేసి ఇది మగ్గం వర్కు. ఇది చాలా బాగుందండి అసలు. మొత్తం హ్యాండ్స్ అంతా వచ్చేసింది డిజైను, నెక్ తర్వాత దానికి బెల్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో చీర, ఇది వచ్చేసి చూడండి, ఇది పెళ్లి కూతుర వాళ్ళ పిన్ని వాళ్ళది, పిన్నిది. ఇది ఓన్లీ ఎంబ్రాయిడింగ్ వర్క్ మాత్రమే వేయించామండి, అయినా కూడా బాగుంది. ఆమె మగ్గం వర్క్ వద్దంటే ఇలా వేయించాము. ఇది ఓకే. దీనికి కూడా కుచ్చులు చాలా బాగా వచ్చాయి కదా, చీర కుచ్చులు చాలా బాగా వేశారు ఇది కూడా. నెక్స్ట్ ఇది ఇంకో చీర అండి, ఇది కూడా పెళ్లి కూతురుదేనండి చీర. దీనికి కూడా మగ్గం వర్కే వేయించాము, చీర కుచ్చులు కుట్టించాము. ఇది కూడా చాలా బాగుంది అసలు. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఆ చీరలోని బ్లౌజ్ చాలా బాగుంది. ఓకే చూడండి, ఈ డిజైన్ అయితే ఇంకా చాలా బాగా వచ్చిందండి అసలు. నైట్ టైమ్స్ ఇదంతా స్టోన్స్ బాగా పెట్టారు, వైట్ స్టోన్స్ పెట్టేస్తారు కాబట్టి నిజంగా నైట్ టైమ్స్ పెళ్లి కూతురు మెరిసిపోతుందండి అసలు. చాలా చాలా బాగా వచ్చేసింది. ఇది నెక్ అండి, అంతా నెక్కు చాలా బాగా వచ్చింది కదా. అయినా పెళ్ళి అంటేనే వెడ్డింగ్ కార్డ్స్, పట్టు చీరలు, తర్వాత పందిరి, ఇవన్నీ ఎన్ని ఉంటాయో కదండి. హల్దీ ఫంక్షను, మెహందీ ఫంక్షను, మళ్ళీ తర్వాత ఈరోజైతే ఇవన్నీ కంప్లీట్ మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. మేమైతే పట్టు చీరలు సెలెక్షన్ చేస్తూ ఉంటే వాళ్ళేమో గేమ్ ఆడుతున్నారు, క్యారమ్స్. ఓకే, ఇలా ఎన్ని ఉంటాయో. ఫస్ట్ అయితే మెహందీ ఫంక్షన్ చేసాము, తర్వాత హల్దీ, ఇవన్నీ కూడా వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. Okay, bye friends.